మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. ఆది కాండము 39వ అధ్యాయం తీసారా? 39వ అధ్యాయం 14వ వచనం గమనించండి. తన ఇంటి మనుష్యులను పిలిచి, చూడుడి, అతడు మనలను ఎగతాళి చేయుటకు ఒక హెబ్రీయుని మన యొద్దకు తెచ్చి ఉన్నాడు. ఈ భాగం మీ అందరికీ తెలిసిందే. యోసేపు ఆ ఇంట్లో ఉన్నాడు. ఆ ఇంటి యజమానుడు యోసేపు చేస్తున్న సమస్తం ఆశీర్వదించబడుతుంది, వర్ధిల్లుతూ ఉంది అని ఎరిగి సమస్తం ఆయనకు అప్పగించాడు. ఆ బానిసగా వచ్చిన వ్యక్తి ఘనపరచబడతా ఉన్నాడు. బానిసగా వచ్చిన వ్యక్తి దీవించబడతా ఉన్నాడు. బానిసగా వచ్చిన వ్యక్తి హెచ్చించబడతా ఉన్నాడు. ఈడేంట్రా మన మీద పెత్తనం చేయడం, ఈడేంట్రా ఇలా చేయడం అని అనుకునేవాళ్ళు కొందరు. ఆ ఇంట్లో మనిషి ఏమంటుందో చూడండి. ఏమండి, ఆమె దుర్మార్గమైన ఆలోచన పెట్టుకుని, దరిద్రపు బుద్ధి పెట్టుకుని, నీచమైన ఆలోచన కలిగి, ఏమండి ఇతన్ని పాడు చేద్దాం, పాడు చేద్దాం, పాడు చేద్దాం అని అనుకుంటానే ఏమండి ఆమె చేసిన పని మనం అందరికీ బాగా తెలుసు. అయితే యోసేపు వస్త్రం అక్కడ విడిచిపెట్టి పారిపోయాడు. ఎప్పుడైతే పారిపోయాడో ఈ మనిషి పెద్ద కేక వేస్తా ఉందంట అక్కడ. ఏ కేక చెప్పరామండి? ఆ వచనం 14వ వచనం చూడండి. నేను పెద్ద కేక వేసి తిని. ఏ కేక? పెద్ద కేక. చిన్నగా చెప్పడంలే, తన పరువు ఏమైనా కానీ ఏమండి ఈమెని ఎంతమంది ఎన్నైనా అన్ని, అది ఇబ్బంది ఏమి లేదు. అయితే ఈమె చేసిన పని ఏంటంటే యోసేపుని ఏం చేపిస్తుంది ఇప్పుడు? ఆలోచన చేయండి. అప్పటిదాకా మంచోడు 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 అని అనిపించుకున్న వ్యక్తి, అప్పటిదాకా వీడికి అప్పగించిన ప్రతిదీ క్షేమంగా ఉంటుంది, కాపాడబడుతుంది, అంత మాత్రమే కాకుండా వర్ధిల్లుతుంది, ఆశీర్వదించబడుతుంది అని ఏమండి అంటూ ఉన్నారు, అందరూ అంటూ ఉన్నారు. అరే మా ఊరు కాని ఊరికి వచ్చి, ప్రాంతం కాని ప్రాంతానికి వచ్చి, భాష కాని భాష కలిగిన ప్రాంతానికి వచ్చి ఇతడు దీవించబడుతున్నాడే, ఆశీర్వదించబడుతున్నాడే, హెచ్చించబడుతున్నాడే, ఘనపరచబడుతున్నాడే అని అందరూ అనుకుంటా ఉన్నారు.
సడన్గా ఏమండి ఆ మాట ఎప్పుడైతే వచ్చిందో అందరూ అన్న, వాడా అంత దుర్మార్గుడా, ఈడు కూడా ఇలాంటోడా, ఇలా చేశాడా, ఈ అమ్మాయి కూడా ఇలా చేసిందా, ఈ అబ్బాయి ఇలా చేశాడా, ఇలా చేశాడా అని అనిపించేటట్లుగా చేసి అందరికీ తెలిసేటట్లుగా పెద్ద కేక వేసి ఎంత అవమానానికి గురి చేసిందో ఆలోచించేయండి. ఎంత నింద అనుభవించేటట్లు చేసింది చూడండి. ముఖం ఎత్తుకోలేని పరిస్థితి. అప్పటి వరకు అది కానీ అందరూ కొనియాడారు, అందరూ పొగిడారు. సరిగా ఆ వార్త ఎప్పుడైతే వచ్చిందో ఏమండి, ఇప్పుడు వినపడుతున్న మాటలు వేరు, అతగాడిని చూస్తున్న చూపు వేరు, అతగాడి గురించి చెప్తూ ఉన్నది వేరు, అంత రివర్స్ అయిపోయింది. అప్పటి వరకు ఉన్న ఆ పేరు, అప్పటి వరకు ఉన్న ఆ గొప్పతనం, అప్పటి వరకు ఉన్న ఆ ఘనత అన్నీ ఒక్కసారిగా నేలమట్టం అయిపోయినట్టు. ఏమండి, ఇప్పుడు చెయ్యలేదు అని అనేదానికి ఆయన దగ్గర ప్రూఫ్ ఏమీ లేదు. ఉందా? ఆయన దగ్గర ఏమైనా ఉందా? యోసేపు దగ్గర ఏమైనా ఉందా? చెయ్యని దాన్ని చేశారు అని నిరూపించడానికి ఆమె దగ్గర వస్త్రం పట్టుకొనుంది, వస్త్రం పట్టుకొనింది ఇలా, ఇదిగో ఇదిగో అతగాడి వస్త్రం, ఇదిగో అతగాడిది అని. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ నీకు నిందలు వచ్చినా, నీకు అవమానాలు వచ్చినా, నీ ముఖాన్ని సిగ్గు కమ్మిన ముఖం ఎత్తుకోలేని స్థితిలో ఒకవేళ నడిపించబడుతూ ఉన్నా నీవు బాధకు గురి కాకూడదు. నువ్వు దుఃఖపడాల్సిన అవసరం లేదు, వేదనకు గురి కావాల్సిన అవసరం లేదు. అయ్యో ఇంత నింద వేశారే, ఇంత అవమానపరిచారే, ఇంత ఎగతాళి చేశారే, అయ్యో బజార్లో తిరగకుండా చేశారే, ముఖం కూడా ఎత్తుకోకుండా చేశారే, ఒకరితో మాట్లాడాలంటేనే ఇప్పుడు భయమేసే స్థితిలోనికి తీసుకొచ్చేసారే, ఏంటి నా పరిస్థితి అయిపోయింది, ఏంటి ఇంత అవమానమా, అవమానాలు ఇంత అవమానమా, అయ్యో వాళ్ళకి నేను ఏమైనా కీడు చేశానా, ఆ కుటుంబానికి నేను మేలే చేశాను కదా, ఆమెకు కూడా నేను మేలే చేశాను కదా, యజమానికి మేలే చేశాను కదా, నేను అడుగుపెట్టినప్పటి నుంచి అంతా ఆశీర్వాదమే కలిగింది కదా, దీవెనే కలిగింది కదా, నా ద్వారా వాళ్ళకి కీడు సంభవించలేదు కదా, నా ద్వారా వాళ్ళకి నష్టం వాటిల్లలేదు కదా అని ఆ వ్యక్తి ఎప్పుడు అనుకోలేదండి. అవమానం వచ్చిందా? రాని. నిందిస్తున్నారా? నిందించని.
ఎలా బ్రతుకుతావు? బ్రతుకుతా. ఒకసారి గుర్తెరగండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున నీ జీవితంలో నేను ప్రార్థన చేస్తున్నాను, ఉపవాసం ఉంటున్నాను, ఈ సమస్య కోసం, ఇరుకు కోసం, ఇబ్బంది కోసం అని నువ్వు అనవచ్చు, తప్పు కాదు, అనవచ్చు. ఏమండి, నీ మదిలో మెదలాడవచ్చు కూడా. దేవుడు తోడుగా లేడని కాదు, దేవుడు తోడై ఉన్నాడు. ఆయన నిన్ను విడవడు, ఎడబాయుడు. ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, ఆయన నిన్ను ఎడబాసే దేవుడు కూడా కాదు, నీ కర్మను అనుభవించాలనేవాడు కూడా ఆయన కాదు. ఒకవేళ అలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయన చెయ్యి పట్టి నిన్ను వెన్ను తట్టి ధైర్యపరిచి ముందుకు నడిపించగలిగిన దేవుడు. ఆలోచించే ప్రియ సహోదరుడా సహోదరి, మందిరానికి వచ్చినప్పటి నుంచి అవమానాలు ఎక్కువైపోయినాయి, మందిరానికి వచ్చినప్పటి నుంచి నిందలు ఎక్కువైపోయినాయి, మందిరానికి వచ్చినప్పటి నుంచి ఏమండి అనేక మాటలు అనిపించుకుంటా ఉన్నా అని నువ్వు బాధపడుతూ ఉన్నావేమో. దేవుడు నీకు తోడై ఉన్నాడు అనే సంగతి గుర్తెరుగుదువుగాక. బైబిల్లో వ్రాయబడిన మాట ఏంటంటే, చూస్తారు చూడండి, 30వ కీర్తన 5వ చరణం. 30వ కీర్తన 5వ చరణం. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున మీకు సంతోషం కలుగునుగాక. సాయంకాలమున ఏడ్పు వస్తుంది, సాయంకాలం ఏడ్పు వస్తుంది, సాయంకాలమున అవమానం వస్తుంది, సాయంకాలమున నింద వస్తుంది, సాయంకాలమున హేళన చేస్తారు, అవమానపరుస్తారు, సాయంకాలమున నిన్ను నిందిస్తారు. సాయంకాలమున వచ్చిన అది రాత్రి ఉండినను ఉండకుండా పోదు. అర్థమవుతుందా? కొంత టైం, కొన్ని రోజులు ఉండినను ఏం కలుగుతుందంట? ఉదయమున సంతోషం కలుగునుగాక, కలుగునుగాక. కీర్తన 4:2 చూడండి. కీర్తన 4:2. నరులారా, ఎంతకాలం నా గౌరవమును అవమానంగా మారుస్తారు? ఆయన చూడండి, ఎంతకాలం నా గౌరవమును మారుస్తారు? ఇలాంటి మాటలు ఎంతమంది మాట్లాడలేదండి? ఎంతకాలం నా గౌరవమును, నా ఘనతను, నా మర్యాదని, నాకున్న స్థానాన్ని, నాకున్న స్థితిని అవమానంగా మారుస్తారు?
ఒక రోజా, 2 రోజుల, 3 రోజుల, 4 రోజుల, 5 రోజుల. దావీదు ఎవరు చెప్పండి? దేవుని చేత ఏర్పరచబడినవాడు, దేవుడు కోరుకున్నవాడు, దేవుడు తోడుగా ఉన్నవాడు. ఎంతకాలం? ఒకవేళ ఈ ఆవేదన నీ గుండెలు రగులుతూ ఉందేమో, ఒకవేళ పెదాలు విప్పి ఆ మాటలు మాట్లాడలేకపోయినా ఏమండి, గుండెల్లో ఆ మాటలు ధ్వనిస్తూ బాధకు గురై ఉన్నావేమో. నా ప్రభు అంటాడు, బాధపడకు, సాయంకాలం వస్తుంది, రాత్రి ఉంటుంది, ఉదయాన సంతోషం కలుగును గాక. చూడండి, ఇంకొక మాట చూడండి, 44:16. అక్కడే 44:16 చూడండి. నేను దినమెల్లా నా అవమానమును తలపోయుచున్నాను, సిగ్గు నా ముఖమును కమ్మి ఉంది. దినమెల్లా 24 గంటలు దినమెల్లా అవమానాన్ని తలపోసుకుంటా తలంచుతూ ఉంటాడు. ఆయన ముఖాన్ని సిగ్గు కమ్మిందంట. తల ఎత్తుకోలేని పరిస్థితులు, తల దించుకొని నడిపించబడవలసిన స్థితి. ప్రతిరోజు ప్రతి క్షణం ఇదే జరుగుతూ ఉంది, ఇదే పరిస్థితి నడిపించబడతా ఉంటాడు ఆయన. సాయంకాలమున ఏడుపు వస్తుంది, రాత్రంతా ఉంటుంది, ఉదయాన చెప్పండి సంతోషం కలుగును గాక. బైబిల్లో వాడి మాట ఏంటంటే, భయపడకము, నీవు సిగ్గుపడనక్కర్లేదు, అవమానమును నీవు తలంచకము, లజ్జపడనక్కర్లేదు. నీవు నీ బాల్యకాలపు సిగ్గును మరుచుదువు, నీ వైధవ్యపు నిందను ఇక మీదట జ్ఞాపకము చేసుకొనవు. విశ్వసిస్తూ ఉన్నారా? ఆ మాట చదవండి చూడండి, 54, యెషయా పుస్తకం 54:4. భయపడకో, నీవు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. అవమానాన్ని తలంచుతూ ఉన్నావా? ఎంతకాలం? దినమెల్లా అని తలంచుకుంటూ ఉన్నావా? నీవు లజ్జపడనక్కర్లేదు. నీవు నీ బాల్యకాలపు సిగ్గును మరచుదువు, నీ వైధవ్యపు నిందను ఇక మీదట జ్ఞాపకము చేసుకొనవు. అలాంటి గొప్ప కార్యం యేసయ్య చేయును గాక. అక్కడే చూడండి, 61:7 చూడండి. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగము అనుభవించి వారు సంతోషింతురు. వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి. భయపడమాక, తలంచమాక.
నా దేవుడు మర్చిపోయేటట్లుగా చేయును గాక. నా దేవుడు నిత్యానందం మీకు కలుగు చేయును గాక. హల్లెలూయా. అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనత, నిందకు ప్రతిగా పొందిన బాగా అనుభవించేటట్లుగా నా ప్రభు చేస్తాడు. విశ్వసించు, రాబోయే రోజుల్లో నా ప్రభు గొప్ప కార్యం చేయును గాక. చూడండి, మనకే వచ్చాయి అవమానాలు, మనకే వచ్చాయా నిందలు? చెప్పరండి. యేసయ్య ఈ లోకంలో సంచరించుచున్న రోజుల్లో చూడండి, 12వ అధ్యాయం 2వ వచనం, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం, 12వ అధ్యాయం 2వ వచనం, మనము కూడా భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపను విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో. ఇప్పుడు గమనించండి, ఆయన అంటే ఎవరు చెప్పండి? యేసయ్య తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టి ఏం చేశాడంట? వచ్చిన అవమానాన్ని ఏం చేశాడు? నిర్లక్ష్య పెట్టాడు. నిజమో అబద్ధమో నీకు తెలుసు, అవునా కదా? నిన్ను అవమానించారా, అది నిజమో అబద్ధమో నీకు తెలుసు. నిన్ను నిందించారా, అది నిజమో అబద్ధమో నీకు తెలుసు. చేసింది చేయదు నీకు తెలుసు. పక్కోళ్ళకేం తెలుసు? అవునా కదండి? నీకు తెలుసు, నిన్ను చూస్తూ ఉన్నా దేవునికి తెలుసు. మరి నువ్వెందుకు భయపడ్డావు? నువ్వెందుకు సిగ్గుపడ్డావు? ఇన్ని మాటలంటూ ఉన్నారు, ఇలా అనిపించుకోవాల్సిన పరిస్థితి నాకేంటి? అది అనవసరం. ఆ పరిస్థితిలో ఎందుకో ధైర్యంగా ఉండు, నిర్లక్ష్య పెట్టే. ఎంత అవమానించారో నిర్లక్ష్య పెట్టాయి, ఎంతగా నిందించినా నిర్లక్ష్య పెట్టు. యోసేపుని అంత అవమానపరిస్తే, యోసేపుని అంత నిందిస్తే, యోసేపు మీద ఏమైనా అభాండం వేస్తే చెయ్యనిది చేశారు అని రుజువులతో సహా చూపించగలిగినప్పుడు ఆయన ఏ రోజైనా ఎప్పుడైనా ఏమైనా మాట్లాడా? చెప్పరండి. ఏ రోజైనా ఎక్కడైనా ఎవరితోనైనా ఎప్పుడైనా మాట్లాడా? గుర్తెరగండి ప్రియ దేవుని బిడ్డలారా. కనుక మన వ్యక్తిగత జీవితంలో ఎవరికి చెప్పుకోవాల్సిన అవసరం లే. ఎవరికి చెప్పుకున్నా ఏమండి, అది మూరుడు ఎక్కువ చేయలేరు, మూరుడు తక్కువ చేయలేరు. నిన్ను చూస్తూ ఉన్న దేవుడు ఉన్నాడు.
అబద్ధమేదో నిజమేదో నీకు తెలుసు. ఒకవేళ నీ భర్త నిందిస్తున్నాడా, నీ భార్య నిందిస్తూ ఉందా, మీ అత్తమ్మ నిందిస్తూ ఉందా, తెలిసిన వారు నిందిస్తూ ఉన్నారా, అవమానపరుస్తూ ఉన్నారా, మౌనంగా ఉండు. నోటికొచ్చినట్టుగా మాట్లాడినా సరే మౌనంగా ఉండు, మౌనంగా ఉండు. యోసేపు చూడండి ఎంత మౌనంగా నడిపించబడతా ఉన్నాడో. రుజువులు చూపించిన, ఏమండి, ఇంటి యజమానుడు నోటికొచ్చినట్టుగా మాట్లాడినా, పక్కోళ్ళు నోటికొచ్చినట్టుగా మాట్లాడినా మౌనంగా నడిపించబడతానే ఉన్నాడు. ఆ తర్వాత అతని తల మీదకి నిత్యానందం ప్రభు తీసుకుని వచ్చి పెట్టాడు. అంతకంటే గొప్ప కార్యాలు నా యేసయ్య చేయును గాక. గుర్తుపెట్టుకో, ఒక్క నిమిషం కూడా పట్టదు ఆయన నీ జీవితంలో కార్యం చేయాలంటే. అయితే అప్పటి వరకు నువ్వు ఎలా ఉండాలి? ప్రభువు నన్ను నడిపిస్తున్న మార్గం, నా దేవుడు నాకు తోడయుండి నడిపిస్తున్న మార్గం ఇది అని నువ్వు మౌనంగా వెళ్తా ఉంటే నా యేసయ్య పని నా యేసయ్య చేయును గాక. నీకోసం దాచి ఉంచింది, నీకోసం సిద్ధపరిచింది, నీకోసం ఏర్పరిచింది ఏమండి నా ప్రభు నువ్వు అనుభవించేటట్లుగా చేయును గాక. ఆ స్థితిలోనికి నిన్ను తీసుకుని వచ్చును గాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.
ఆర్పజాలని నీ ప్రేమతో ఆత్మదీపం వెలిగించిన.